Voice of narayanaకి స్వాగతం. ఇంతకుముందు ఎపిసోడ్లో క్రైమ్ డైరెక్టర్ అనేటటువంటి అపరాధ పరిశోధన కథని మనం వింటున్నాం. ఆ తర్వాత భాగాన్ని ఇప్పుడు నేను కొనసాగిస్తున్నాను. కానిస్టేబుల్ సమీర ఫోన్లో డైరెక్టర్ శ్రీనివాసరావు తోటి బెదిరింపుగా మాట్లాడుతోంది. ఆల్ రైట్, రేపు నీ భార్యది హత్య ఆత్మహత్య అనే హెడ్డింగ్తో న్యూస్ పేపర్లో వస్తుంది. మిగిలిన విషయాలన్నీ ఎలా ఉన్నా రాణి తండ్రి నిన్ను గడప తొక్కనివ్వడు, ఆలోచించుకో అంది సమీర. ఒక్క క్షణం అవతల వైపు నిశ్శబ్దం. ఆ సంభాషణ వింటున్న రంజిత్ ఆమె తెలివితేటలు మనసులో మెచ్చుకున్నాడు. సమీర కరాటే వంటి విద్యల్లో ఆరితేరిందని మాత్రమే అతనికి తెలుసు. ఆమె తెలివితేటలని, సమయస్ఫూర్తిని ప్రత్యక్షంగా గమనించాడు అతను. కేసులో ఇంప్రూవ్మెంట్ కనిపించేసరికి రంజిత్కి మరింత ఉత్సాహం వచ్చింది. ఫోన్లో మాటలు వినసాగాడు జాగ్రత్తగా. సరే, నీకు కావాల్సింది 1,00,000 రూపాయలేగా, మా ఇంటికి వచ్చేయి, ఇస్తాను. నన్ను తక్కువగా అంచనా వేస్తున్నావు శ్రీనివాసరావు. పానగల్ పార్కు గేటు దగ్గరికి సరిగ్గా రేపు సాయంత్రం 6:30కి రావాలి. మన ఇద్దరి మధ్య పోలీసులొద్దు, రిమంబర్ అంటూ గట్టిగా చెప్పి ఫోన్ పెట్టేసింది. సో శ్రీనివాసరావు ఎవరో అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తోందన్నమాట. బాగుంది. ఆ ఫోను నేను చేసి ఉంటే ఇంత ఇన్ఫర్మేషన్ మనకు దొరికేది కాదు. నీ చేత ఫోన్ చేయించడం, ఎవరో అమ్మాయి బ్లాక్మెయిల్ చేయడం కాకతాళీయంగా కోయిన్సైడ్ అయ్యాయి అన్నాడు రంజిత్. రేపు శ్రీనివాసరావు డబ్బు తీసుకుని వస్తే అతను నేరం చేసినట్టే అంది సమీర. తల ఊపాడు రంజిత్. అతను పోలీసుల సహాయం తీసుకుంటాడేమో. రంజిత్ తల అడ్డంగా తిప్పి తీసుకోడని నా నమ్మకం అన్నాడు. అసలు ఆ శ్రీనివాసరావు మీద మీకు అనుమానం ఎందుకు కలిగింది? రంజిత్ ఆమె ప్రశ్న విని జరిగిందంతా వివరంగా చెప్పాడు సమీర్కి. ఆ మధ్య శ్రీనివాసరావుకి తమిళనటి కమలారాణితో సంబంధాలున్నాయని, తాను డైరెక్ట్ చేసే సినిమాల్లో ఆమెనే హీరోయిన్గా పెట్టాలని తన నిర్మాతలను ఒత్తిడి చేస్తున్నాడని ఒక సినిమా పత్రికలో నాకు చదివినట్టుగా గుర్తు. అఫ్ కోర్స్ అది గ్యాసిప్స్ రాసే పత్రికే, కానీ నేను ఈ మధ్య అబ్జర్వ్ చేశాను, గాసిప్స్ వచ్చినవి చాలా వరకు నిజమైన సందర్భాలు ఉన్నాయి. ప్రస్తుత విషయం తీసుకుంటే ఈ మధ్య శ్రీనివాసరావు డైరెక్ట్ చేస్తున్న సినిమాల్లో ఎక్కువగా హీరోయిన్గా రాణి ఉంటుంది. త్వరలో శ్రీనివాసరావు సొంతంగా తీయబోయే చిత్రంలో కూడా ఆమె హీరోయిన్. ఇక 6 నెలల క్రితం శ్రీనివాసరావు భార్య కామెర్ల వ్యాధితో మరణించిందని మనకు తెలుసు కదా. నాకు వచ్చిన కాల్స్ని బట్టి నాకు ఆ విషయం అవగాహన అయింది. శ్రీనివాసరావు తన భార్యని హత్య చేశాడు. ఆ విషయం మరొక ఆమె పసిగట్టింది. ఆమె శ్రీనివాసరావుని బ్లాక్మెయిల్ చేస్తోంది. ఇక్కడ తేలవలసింది మనకి ఫోన్ చేసింది కూడా ఆ బ్లాక్మెయిల్ చేస్తున్న అమ్మాయేనా అని.
అది తేలడం వల్ల మనకు లాభం ఏమిటి? సమీర్ అడిగింది. ఇద్దరూ ఒకరే అని తేలితే ఆమె బ్లాక్మెయిలర్ కాదని తెలుస్తుంది కదా అన్నాడు శ్రీనివాసు. అదెలా అన్నాడు. నాకు ఫోన్ చేసిన ఆమె ఇంటి పరిస్థితిని పూర్తిగా గమనించాను. ఆమెది ఒక ఆర్థడాక్స్ ఫ్యామిలీ. ఆమెకి ఈ శ్రీనివాసరావు విషయం తెలిసింది కనుక ఒక పక్క అతన్ని బెదిరించి వీక్ చేసింది, మరో పక్క మనని మూవ్ చేసింది అన్నాడు శ్రీనివాసరావు. ఆర్థడాక్స్ ఫ్యామిలీ లేడీకి అసలు ఈ హత్య విషయం ఎలా తెలుసండి? రంజిత్ నవ్వాడు. You are right, కానీ ఆమె శ్రీనివాసరావు భార్యకి ఫ్రెండ్ కావచ్చుగా. ఆమె నిజంగా బ్లాక్మెయిలర్ అయి ఉంటే ఈ పాటికి అతనికి ఆ డైరీ అందేది, ఆమెకి డబ్బు దక్కేది. ఇదంతా కేవలం ఊహ మాత్రమే కదా సార్. ఊహలతోటి కేసులు నడుస్తాయి సమీరా అన్నాడు రంజిత్. నిజమే, అసలు ఈ శ్రీనివాసరావు హత్య చేశాడా? చేసి ఉంటే ఎలా నివారించగలం? అదే కష్టమైన విషయం. శ్రీనివాసరావు భార్య సహజంగా మరణించలేదన్నది డౌట్లెస్. ఆమె చనిపోయి చాలా కాలం అయింది. ఇప్పుడు ఆధారాలు సాక్ష్యాలు ఏముంటాయని? ఒకవేళ నిజంగానే డైరీ ఆ అమ్మాయి దగ్గర ఉందేమో, ఉండవచ్చు. అది ఆలోచిద్దాం, మన వైపు మన ప్రయత్నం చేద్దాం. మరో డౌట్, అసలు ఈ శ్రీనివాసరావు భార్యకి చంపాల్సిన అవసరం ఏమిటి? కమలారాణి తండ్రి పెద్ద పారిశ్రామికవేత్త సమీరా. అతను కోటీశ్వరుడు. శ్రీనివాసరావు మంచి నటుడు, డైరెక్టర్. అతను తీసిన క్రైమ్ చిత్రాలు ఇంచుమించుగా విజయం సాధించాయి. క్రైమ్ డైరెక్టర్గా అతని ఫీల్డ్లో చాలా పేరుంది. ఇంకా 30 దాటని శ్రీనివాసరావు ఆ కోటీశ్వరుని ఆకట్టుకున్నారనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ శ్రీనివాసరావు రేపు జనవరిలో ప్రారంభిస్తున్న సినీ స్టూడియోకి పెద్ద పెట్టుబడిదారుడు కమలారాణి తండ్రి కావడం. సార్, మీకు సినిమా పరిజ్ఞానం చాలా బాగా ఉందే అంది సమీర్ నవ్వుతూ. నేను సినిమా పత్రికలను కూడా ఆసక్తిగా చదువుతాను. కనుకనే లాస్ట్ ఇయర్ ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్న ఒక యాక్టర్ నిర్దోషిగా తేల్చగలిగాను. ఎలాగో తెలుసా? అతను మర్డర్ జరిగిన టైంలో ఒక సత్య దినోత్సవ సభలో ఉండడం, ఆ సభకు బందోబస్తుని ఏర్పాటు చేసి నేను ఆ సభలో అతన్ని చూడడం జరిగింది. జోక్ ఏమిటంటే ఈ విషయం కేసు సగం దాకా నడిచేదాకా నాకు అసలు గుర్తే లేదు. There to ఈ విషయం ఒక పాత పత్రిక తిరగేస్తూ నేను ముందుగా గమనించాను. మన డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు ప్రతి విషయాన్ని తెలుసుకోవాలంటాను నేను అన్నాడు నవ్వుతూ. నిజమేలేండి. అయితే సార్, డబ్బు కోసం శ్రీనివాసరావు తన భార్యని చంపాడంటారా? అనుకుంటున్నాను. ఆధారాలు ఏం దొరికేదాకా ఫైనల్ డెసిషన్ రాకూడదు కదా. రంజిత్ శ్రీనివాసరావు కేసును ఓ పట్టాన వదలదలుచుకోలేదు. వీలైనంత విషయాన్ని సేకరిస్తున్నాడు. 2 గంటల దాకా నానా హైరాణ పడి స్టేషన్కి వచ్చాడు. చూడాల్సిన పనులన్నీ చేశాడు.
రెండు ఫ్యామిలీల మధ్య గొడవ. సొంత తమ్ముడు తన అన్నగారిపై కేసు. అన్నగారు కొట్టాడుట. రంజిత్ ఆ తమ్ముడికి నచ్చజెప్పబోయాడు, వినలేదు. మీ కర్మ అనుకుని కేసు రాసివ్వండి, ఆ రూమ్లోకి వెళ్ళండి అన్నాడు. మరొకటి పిక్ పాకెటింగ్. జనాలు వాడిని చావుగట్టి స్టేషన్కి తీసుకొచ్చారు. వస్తువులు దొరకనే దొరికాయి. ఆ పని గంగులు గాడిదని రంజిత్కి అర్థమైపోయి ఎవరో వెర్రివాడిని జనాలు పట్టుకొచ్చారు. వాడిని అక్కడే ఉంచి జనాలను సర్దుబాటు చేసి పంపాడు రంజిత్. వాడికి 20 లోపు వయస్సే, సన్నగా పీలగా ఉన్నాడు. వాడికి దొంగతనం చేసే ఓపిక కూడా లేదు. అంతలో ఒక ఆమె ఏడుస్తూ కానిస్టేబుల్ని తోసుకుంటూ రంజిత్ కాళ్ళ మీద పడి, బాబు నా తమ్ముడిని వదిలేయండి, వాడేమీ చేయలేదు బాబు అంది ఏడుస్తూ. రంజిత్ లేచి విసుగ్గా, ఈమెను బయటికి పంపించు సమీరా అన్నాడు. సమీరా ఆమెను లేవదీసింది. ఆమె మరింత ఏడవసాగింది. ఆమె ముఖం చూసిన రంజిత్కి హఠాత్తుగా ఆమె ముఖాన్ని ఎక్కడో చూశాడో గుర్తొచ్చింది. నీ పేరేమిటి అని అడిగాడు. రావులమ్మ అంది ఆమె. ఏం చేస్తున్నావు? శ్రీనివాసరావు గారనే డైరెక్టర్ గారి ఇంట్లో పనిచేస్తున్నాను. ఓ, ఎన్నాళ్ళ నుంచి? 4 ఏళ్ళ నుండి బాబు. రంజిత్ ఈ కాకతాళీయమైన సంఘటన ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు. శ్రీనివాసరావు, నిజంగా నువ్వు హంతకుడివే అయితే నువ్వెంతటి వాడివైనా నీకు శిక్ష వేయిస్తాను అనుకున్నాడు మనసులో. మరో కానిస్టేబుల్ని పిలిచి గంగుల్ని తెచ్చి లోపల పడాయి అని ఆజ్ఞాపించాడు. వాడికోసారి బుద్ధి చెప్పకపోతే ఇలాంటి అమాయకులు శిక్షలు అనుభవిస్తారు. చూడు రావులమ్మా, నీ తమ్ముడు నేరం చేశాడని వాళ్ళు రిపోర్ట్ చేశారు, అందుకని వాడిని విడుదల చేయను అన్నాడు రంజిత్. రావులమ్మ మరోసారి ఏడవసాగింది. అరవకు, నేను చెప్పిన పని చేస్తే నీ తమ్ముడిని వదిలేస్తాను. వాడు 3 నెలల దాకా ఏ ఊరు వెళ్ళకూడదు, వారానికి ఒకసారి స్టేషన్కి రావాలి, కేసు లేకుండా నేను చూస్తాను అన్నాడు. ఆమె ఆనందంగా తల ఊపింది కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ. మీ అయ్యగారు అమ్మగారిని కొట్టేవారా? మెల్లగా అడిగాడు. కొట్టేవారండి. ఆయన అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళారంటే అమ్మగారికి పండగేనండి. ఎందుకు కొట్టేవాడు ఆయన? ఎందుకో తెలవదండి, కానీ అమ్మగారు చిత్రహింసలు పడేవారండి. కనీసం తన బాధను చెప్పుకోవాలని కూడా ఆమెకి తెలవదండి పాపం. నాకు కూడా చెప్పేవారు కాదండి, కానీ నేను చాలాసార్లు చూశానండి. శ్రీనివాసరావు పాపం పండిందన్నమాట. రంజిత్ ఆమెను పంపించేశాడు. సమీరా, ఈమెను కోర్టులో తగిన సాక్ష్యం ఇచ్చేలా ట్రైనప్ చేయాలి నువ్వు, మిగిలినవి నేను చూసుకుంటాను అన్నాడు. ఓకే సార్ అంది సమీర ఉత్సాహంగా. సాయంత్రం పానగల్ పార్క్కి వెళ్ళాలా సార్ అని అడిగేసరికి ఆమెను కూర్చోబెట్టి చేయవలసింది వివరంగా చెప్పసాగాడు.
పానగల్ పార్క్, సాయంత్రం 6 దాటుతోంది. గేటు దగ్గర కారు ఆగగానే సమీర కారు వద్దకు వెళ్ళి బ్యాక్ సీట్లో శ్రీనివాసరావును చూసి కారెక్కింది. కారు ముందుకు కదిలింది. ఏది డైరీ అని అడిగాడు శ్రీనివాసరావు చేయి జాపి. చేతి సంచిలోని ఒక డైరీని తీసి చూపించి డబ్బు తెచ్చావా అని అడిగింది. షటప్, నీకు మర్యాద అసలు తెలియదా? శ్రీనివాసరావు కోపంగా అరిచాడు. నోర్మొయ్, హత్యలు చేసేవాడికి కూడా మర్యాద కావాలన్నమాట అంది సమీర మరింత కోపం నటిస్తూ. ఏమన్నావు? ఆమె చంప పగలగొట్టాలని ప్రయత్నం చేశాడు. అంత సులువుగా అతను ఇరిటేట్ అవుతాడని ఆమె అనుకోలే. ఊహించని రీతిలో అతని మెడ మీద ఒక కిక్ ఇచ్చింది. దెబ్బకి నక్షత్రాలను దర్శించుకున్నాడు అతను ఒక పెద్ద కేకతో. ఆ అరుపుకు డ్రైవర్ కంగారు పడి వెనక్కి చూసి కారుకు సడన్ బ్రేక్ వేశాడు. వెనుక వస్తున్న కార్లు వరుసగా ఒకదానికొకటి గుద్దుకోవడంతో పెద్ద గలాభా జరిగింది. పథకం ప్రకారం వెనక వస్తున్న పోలీసులు జోక్యం కల్పించుకుని డ్రైవర్ని, సమీర్ని, శ్రీనివాసరావుని కారుతో సహా స్టేషన్కి తీసుకొచ్చారు. శ్రీనివాసరావుకి మైకం వదిలి తన పోలీస్ స్టేషన్లో ఉన్నట్టు తెలుసుకున్నాడు. చాలా కోపంగా, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడిగాడు. మీ భార్య పేరు శ్వేత కదా అడిగాడు రంజిత్. అవును, ఆ విషయం ఎందుకు? అసహనంగా అడిగాడు శ్రీనివాసరావు. మీ భార్య ఎందుకు చనిపోయింది? ఆ విషయాన్ని ఆమెకి పుట్టించిన దేవుణ్ణి అడగాలండి. ఎలా చనిపోయిందో మాత్రమే నాకు తెలుసు. అదే చెప్పండి అయితే. కామెర్ల వల్ల చనిపోయిందండి, పేపర్లు మీరు చూడలేదా అన్నాడు. మీ ఫ్యామిలీ డాక్టర్ పేరేమిటి? Doctor Ramanathan. I see. ఆమె ఎవరు? రంజిత్ సమీర్ని చూపిస్తూ అడిగాడు. నాకు తెలీదు విసురుగా అన్నాడు శ్రీనివాసరావు. మరి ఆమె మీ కారులో ఎందుకుంది అని అడిగాడు. What do mean? జాలి తలిచి లిఫ్ట్ ఇవ్వడం తప్పంటారా? తప్పులేదు. మరి ఆమె మిమ్మల్ని ఎందుకు కొట్టింది? లిఫ్ట్ అడిగితే ఎక్కమన్నాను, కానీ నన్ను కొట్టి నా డబ్బు దొంగిలించిపోయింది. సమయానికి మీ పోలీసులు సేవ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. Okay, received. ఆమె మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుందని ఒప్పుకుందే? No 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 no, ఆమె నన్ను బ్లాక్మెయిల్ చేయడం ఏంటండి అసలు? ఎందుకంట మీరు మీ భార్యని చంపారట, ఆ విషయం ఆమెకు తెలుసుట. శ్రీనివాసరావు గట్టిగా నవ్వాడు. It's a joke. ఇంకా ఏం చెప్పింది? అందుకు ఆధారం ఏమిటిట అన్నాడు. ఏం ఆధారం ఉంటే హత్య చేశారని ఒప్పుకుంటారా అని అడిగాడు శ్రీనివాసరావు. రంజిత్ ప్రసంగం శ్రీనివాసరావు ముఖం కందగడ్డ అయింది. సి మిస్టర్ ఇన్స్పెక్టర్, నా గురించి మీకు తెలుసా? నేను ఎవరినో మీకు తెలుసా అని సీరియస్గా అడిగాడు. ఈ డైలాగ్ని విలన్ చేత క్లైమాక్స్లో హీరోని అడిగిస్తారు మీరు సినిమాల్లో. బీ సీరియస్ ఇన్స్పెక్టర్ అన్నాడు మళ్ళీ అలాగా, నేను సీరియస్గానే అడుగుతున్నాను, ఆమె మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం నిజమేనా? శ్రీనివాసరావు సమీర్ వైపు చూసి, అబ్బే నిజం కాదు. చివరికి వెనుకన్న సమీర డబ్బులిస్తే నిజం చెప్పను అన్నట్లుగా డైరీని సంచిలో నుండి కొద్దిగా చూపించి లోపలికి తోస్తూ సైగ చేసింది. శ్రీనివాసరావు అలాగే అన్నట్లు తలూపి, ఏమాత్రం నిజం కాదు అన్నాడు మరోసారి. అలాగా, ఈ 1,00,000 రూపాయలు మీ దగ్గర ఎందుకున్నాయి? ఏ అలా ఉండడం నేరమా? కాదు, కానీ మీ కేసు మాకు అనుమానంగా ఉంది, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం. శ్రీనివాసరావు చాలా కోపంగా ఎందుకని అని అరిచాడు. బ్లాక్మెయిలర్ని సపోర్ట్ చేస్తున్నందుకు. ఆమె బ్లాక్మెయిలర్ కాదే, ఆ విషయం మీకు తెలుసా? ఆమె మేము గాలిస్తున్నటువంటి బ్లాక్మెయిలర్స్లో ఒక ఆమె. శ్రీనివాసరావు ఇరుకుని పడ్డాడు. ఏం మాట్లాడాలో అతనికి తెలియలేదు. అయినా ధైర్యం తెచ్చుకున్నాడు. ఆమె బ్లాక్మెయిలర్ అన్నది నిజం కావచ్చు, నన్ను బ్లాక్మెయిల్ చేయడం లేదన్నది కూడా నిజమే. అలాగా, మరి ఆ విషయాన్ని ఆమె ఒప్పుకుందే? మీరు ఒప్పించారు బలవంతంగా. సరే, ప్రమాదంలో చిన్నదనే చిత్రానికి షూటింగ్ ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నారు? మీరు ఈ సాయంత్రం పానగల్ పార్క్ వైపుకి ఎందుకు వచ్చారు? ఈరోజు ఆంధ్ర బ్యాంక్ నుండి 1,00,000 రూపాయలు ఎందుకు విత్డ్రా చేశారు? ఈ ప్రశ్నకి జవాబు చెప్పాల్సి ఉంటుంది మిస్టర్ శ్రీనివాసరావు. అంతేకాదు, ఆ డబ్బు మీ వద్ద ఇప్పుడు ఎందుకు ఉందో కూడా చెప్పాలి మిస్టర్.